తవ్వారపల్లె గ్రామంలో ముగ్గుల పోటీలు సంక్రాంతి సంబరాలు చాలా అద్భుతంగా జరిగాయి. గ్రామ ప్రజలందరూ ముగ్గుల పోటీలో పాల్గొని ముగ్గులు వేశారు.
ఓకేనా? తవ్వారపల్లె గ్రామ చరిత్రను చెప్తున్నాను.
తవార్పల్లె గ్రామ చరిత్ర కర్నూల్ మెకంజీ కైఫీయాతులు ప్రకారం క్రీస్తు శకం పం పదహారు వందల ఇరవై ఐదు సంవత్సరంలో సిద్ధమఠం నవాబు మొఘల్ రాజప్రతినిధిగా దావత్ ఖాన్ తన పరిపాలనలో తన రాజ్యంలోని భూభాగాలను సుబాలుగా అనగా మండలాలుగా విభజించెను. సుబాలను సబేదారులుగా నియమించెను అనగా మండల అధ్యక్షులు నియమించెను. తవార్పల్లె మండల కేంద్రంగా ఉండెను. తవార్పల్లెలోని నది ఒడ్డున బంగారు వజ్రాలు రత్నాలు రాసులుగా పోసి వ్యాపారం చేసేవారు. అరబ్బులు డచ్ ఫ్రెంచ్ వారు నదిలో మర పడవల ద్వారా వచ్చి తవార్పల్లె చేరుకొని వ్యాపారం చేసేవారు. తవ్వ అనే సాధనంతో బంగారు వజ్రాలు రత్నాలు కొలిచేవారు. కొలిచిన వీటిని బస్తాలుగా కట్టి ఎడ్ల బండ్లపై గుర్రాల మీద తీసుకొని పోయేవారు. అందువలన తవ్వ సాధనంతో కొలిచేవారు కాబట్టి తవార్పల్లె అనే విధంగా పిలువబడింది. మండల అధికారిగా ఇరగంరెడ్డి నరసింహారెడ్డిని నియమించును. ఈయన మండల అధికారిగా మరియు శ్రీమాడు ఆలయ ధర్మ ధర్మకర్తగా సేవలందించెను.
ముగ్గుల పోటీలో బహుమతులు ఇస్తున్నారు. First prize, second prize, third prize.
Reddamma Reddamma.
తవ్వారపల్లె గ్రామానికి చాలా చరిత్ర ఉన్నది. పూ విజయనగర కాలం, రాజుల కాలం అంటే పూర్వమైన రాముల గుడి. దీన్ని ఆధునీకరణ చేశారు.